శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ ఆధ్వర్యంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
సందర్భంగా పామిడి పంచాయతీలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ దయచేసి పామిడి పంచాయతీలో పనిచేస్తున్నటువంటి వర్కర్లందరికీ కూడా ఈరోజు ఉగాది సందర్భంగా అందరి వర్కర్లకు ఈరోజు చీరలు అయితేనేమి, ప్యాంట్లు షర్ట్లు అయితేనేమి, చెప్పులు అయితేనేమి, వాషింగ్ సోపులు అయితేనేమి, ఆయిల్ అయితేనేమి అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కూడా అందించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏ రోజు ఇట్లాంటివి చేసిన పాపాన పోలేదు. వాళ్ళ సొంత డబ్బుతో వాళ్ళు తీసుకొచ్చి సోపులు తీసుకొచ్చి కడుక్కునే వాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసుతో, ఈఓ గారి పెద్ద మనసుతో, మన స్పెషల్ ఆఫీసర్ గారి సూచనల మేరకు పంచాయతీ వర్కర్లందరికీ ఈరోజు ఒక్కరోజు ముందుగానే ఈ వస్త్రదానం చేయడం, చెప్పులు దానం చేయడం, ఆయిల్ సబ్బులు దానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి ఇంకా సంతోషిస్తూ ఇంకా అదనంగా కూడా ఎవరైనా దాతలు ఉంటే ఈ పనిచేసేటువంటి వర్కర్లకి ఈ ఉగాది తోఫా అనేది కూడా ఇస్తే వాళ్ళు కూడా ఇంకా సంతోషపడుతున్నారు. బయట ఇప్పుడే వాళ్ళు అడిగినారు, మాకు ఉగాది పండుగ కూడా కొంచెం ఒకటో తేదీ పండుగ తర్వాత వస్తుంది కాబట్టి కొంచెం ఉగాది తోఫా అందిస్తే వాళ్ళు ఎవరు ఎవరో వాళ్ళ గురించి రుణపడి ఉంటారని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకుని ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళకి ఉగాది తోఫా అందించాలని చెప్పి మేము కోరుతూ మరి ఈ ఈ ఈరోజు ఈ వస్త్రదానాన్ని అందించినటువంటి ఈఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఎండిఓ తేజస్వి గారికి మేము మా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అది ఆన్ కాలే ఇప్పుడు.
K Narasimhulu, D Lakshmanna, bag బ్యాగులు ఇచ్చేసారు. అశోక్ కుమార్,
ఒకరొకరు కాకోకుండా
Nagamma, Bhagyanarayana, B Ganesh, B Ganesh, A Adinarayana, Lakshminarayana, E Nallappa, Narasamma, S Ranganayakulu, Narasamma Pedda Narasimhulu, S Ranganayakulu, S Ravikumar, S Ravikumar, Rangamma.
మహిమరాజు లేడా? డి హరిస్వామి
దొరికిచ్చినానేమో.
పక్కన పెట్టు. లోకేష్,
రఘు ఎక్కడే చూస్తాడు.
మధుసూదన్.